శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. కుంభరాశి వారికి 2025 సంవత్సరం మే నెల మాస ఫలితాలు పరిశీలించినప్పుడు ఈ రాశి వారికి ఒక్కొక్క గ్రహం అనుకూలమైన స్థితిలోకి మారుతూ వీరి యొక్క జీవితాన్ని అభివృద్ధి వైపు మార్చే విధంగా గ్రహాలు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి 6వ స్థానంలో కుజగ్రహ సంచారం నీచ స్థితిలో ఈ నెలంతా కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక రాశి వారికి శత్రుగ్రహాలు దుస్థానంలోకి వస్తూ నీచలోకి వచ్చినప్పుడు ఒక విపరీత రాజయోగం లాంటిది ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి బంధువులతో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అవుతాయి. రుణాలు సంపూర్ణంగా తీరిపోవడం జరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా కోర్టు సమస్యలున్నా, భూమికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలున్నా, భార్య లేదా భర్తతో విభేదాలున్నా, అంటే ప్రతి సమస్యకి ఇక్కడ పరిష్కారం అవడం జరుగుతుంది. మీ దగ్గర ఏమాత్రం న్యాయం ఉన్నా ఆ న్యాయం మీ వైపు అనుకూలంగా మారి అటువంటి సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక సమస్యలు లాంటివి ఏవైనా ఉన్నా బెయిల్ లాంటివి రావడం, శిక్షలు ఏమైనా ఉంటే రద్దు అవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కుంభరాశి వారు అంటే అందరికీ ఇలాగ ఉండదు, కానీ చాలా సమస్యలతో ఉన్నవాళ్ళు ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఏదైనా కర్మ అన్నది ఒకటి ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళినా దాని నుంచి మనిషి తప్పించుకోలేకపోతూ ఉంటాడు. అంటే గ్రహాలు ఎంతగా మారినా, ఎంత అనుకూలంగా వచ్చినా తను చేసినటువంటి కర్మలు పనులు ఆ మనిషి జీవితంలో వెంటాడి వేధిస్తూ ఉంటాయన్నమాట. సో అన్నది ఏదైనా ఈ గ్రహాలు వ్యక్తి మీద ఎక్కడ ఉన్నా ఎత్తుక్కొని పట్టుకొని వాటి యొక్క ప్రభావాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఆ కారణం వల్ల ఏంటంటే మరి మీకు ఈ కుజుడు 6వ స్థానంలో ఉండడం వల్ల మీ సమస్యల నుంచి, కోర్టు సమస్యల నుంచి బయటపడతారు, నెంబర్ 1. ఇక అభివృద్ధికి మీకు మళ్ళా రవి మూడో స్థానంలోకి రావడం జరిగింది. అంటే 3, 6, 10, 11 స్థానాలు ఉపచయ స్థానాలు జాతకుడి యొక్క అభివృద్ధి కారణమవుతుంటాయి. 3లో రవి రావడం వల్ల ధైర్యంగా మీ పనులు ప్రారంభించవచ్చు. మీ యొక్క ప్రయత్నానికి ప్రభుత్వ అధికారులు, స్నేహితుల సహకారం కంపల్సరీగా ఉంటుంది. ఒక విధంగా మీలోనే మంచి ఉత్సాహం ప్రారంభమవుతుంది. సో ఈ రెండు ఓకే. ఇక గురువు కూడా మీకు ప్రస్తుతం చతుర్థ స్థానంలో ఉంటూ ఈ నెల 15వ తారీఖున పంచమ స్థానంలోకి మారడం జరుగుతుంది. అంటే దానివల్ల ఏంటంటే పూర్వపుణ్యం యాక్టివేట్ అవుతుంది. అంటే మనం గత జన్మలో ఏమైనా పుణ్యం చేసుంటే ఇప్పుడు అది యాక్టివేట్ అయ్యి ఇప్పుడు ఉన్నటువంటి చికాకులు, ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఎటువంటి ఇబ్బందుల నుంచి అంటే పెళ్ళి జరగడం లేదు, సంతానం కలగడం లేదు, పిల్లలకి అభివృద్ధి రావడం లేదు, ఇంట్లో చాలా ఈతి బాధలు, చికాకులు, ఆర్థిక సమస్యలు ఉన్నాయి. వాటన్నింటి నుంచి బయటపడే విధంగా గురువు మీకు పంచమ స్థాన ప్రవేశంతో సహకరిస్తాడు. అంటే పూర్వపుణ్యం మీరు ఏదైనా చేసి ఉంటే, అంటే పూర్వపుణ్యమే కాదు, ఈ జన్మలో కూడా ఏదైనా పుణ్యం చేసి ఉంటే ఆ పుణ్య ఫలితాలు మీకు అందడానికి కారణమవుతూ ఉంటుంది. అయితే 5వ స్థానంలో ఉన్నటువంటి గురువు 11వ స్థానాన్ని వీక్షించడంతో గురువు కారకత్వాలు ధన కారకత్వం అవడం వల్ల ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి, సంతాన యోగం లభిస్తుంది. ఒకవేళ పిల్లలు పెద్దవారై ఉంటే వాళ్ళ సహకారం, వాళ్ళ అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇంకా 5లో ఉన్న గురువు భాగ్యాన్ని వీక్షిస్తాడు. దూర ప్రాంత ప్రయాణాలు, పుణ్యక్షేత్ర దర్శనం, ఉన్నత విద్య, అలాగే అదృష్టం కలిసి రావడం, స్త్రీలకి సంతాన యోగం, వివాహ యోగం కలుగుతూ ఉంటుంది. అంటే స్త్రీలకి వివాహం జరగాలన్నా సంతానం కలగాలన్నా భాగ్యస్థానం బాగుండాలి. భాగ్యస్థానంలో పాపగ్రహాలు ఉంటే వివాహ ప్రయత్నాలు, సంతానం ఆలస్యం అవుతుంది. రాహు లాంటి చెడ్డ గ్రహాలు ఉంటే వాళ్ళు ఇదే ప్రేమ వివాహాలు అలాంటివి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు గురువు యొక్క దృష్టి వల్ల మంచి భవిష్యత్తు, మంచి కార్యక్రమాల మీద ఆసక్తి కలుగుతూ ఉంటుంది. ఇంకా మొత్తం మీద గురువు ఎప్పుడైతే మంచిలో రావడం ఇవన్నీ బాగున్నాయి. కానీ మరి అదే మే నెల 18వ తారీఖున రాహు రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే స్వక్షేత్రంలోకి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి రాహు మీలో ఒక స్వార్థాన్ని కలిగిస్తాడు. ఎటువంటి పనైనా అది న్యాయమా అన్యాయమా, మనం చెయ్యొచ్చా చేయకూడదా, పాపమా పుణ్యమా, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ రూల్స్కి ఎగెయిన్స్ట్గా ఉందా పర్వాలేదా, ఇవన్నీ పక్కన పెట్టి ఒక అడ్డుగోలుగా ఇవన్నీ పక్కన పెట్టి ఏదైనా తనకి అనుకూలంగా మార్చుకోవాలనే ఒక అంతర్గత స్వార్థంతో చాలా ధైర్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఇందులో చాలా వరకు జాతకుడు సక్సెస్ అయినప్పుడు కూడా ఏదైనా అనెతికల్గా, అన్యాయంగా, చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు చివరిలో దాన్ని పనిష్మెంట్ ఉంచి మొత్తం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ సందర్భంలో జాతకుడు చాలా నియమంగా, నీతిగా వెళ్ళాలి తప్ప ఏమాత్రం అన్యాయంగా, అనెతికల్గా వెళ్ళినా అటు విద్యార్థుల దగ్గర నుంచి వృద్ధుల వరకు చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్ష పళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది. అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్నా తప్పులేదు. ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమర్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.